అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నేను కొత్తపల్లి హవేలీలో ఉన్నాను. ప్రస్తుతం మనం కొత్తపల్లి హవేలీలో కొత్తపల్లి చెరువు దగ్గర ఉన్నాం. ఇక్కడ మనకు వినాయక నిమజ్జనానికి సంబంధించి కరీంనగర్ సిటీ నుంచి మనకి ఇక్కడికి దాదాపు రేకుర్తి మన కోర్టు చౌరస్తా నుంచి దాదాపుగా ఈ సైడ్గా మన కొత్తపల్లికి నిమజ్జనానికి సంబంధించిన ఆ వినాయకులు మొత్తం పూర్తిగా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపుగా ఇక్కడ ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో మనకు ఏర్పాట్లు అయితే ఇక్కడ చేపట్టడం జరిగింది. మనకు విజువల్స్లో కనబడుతున్నాయి. దాదాపు అందరూ దాదాపు సాయంత్రం ఐదు తర్వాత ఇక్కడికి వినాయకులు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతానికైతే మనం ఇక్కడ చూస్తున్నాం, ప్రభుత్వం నుంచి దాదాపు అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి అయిపోయినాయి. ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తే ఏదైనా హెల్త్ ఎమర్జెన్సీ వచ్చినా వాళ్ళకు అన్ని రకాలుగా హెల్త్ అండ్ ఫైర్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ప్రభుత్వం ఇక్కడ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేసారు. మనకు ఏర్పాట్లకు సంబంధించి మనం విజువల్స్ చూస్తున్నాం. ఇప్పుడే చిన్న చిన్న మట్టి వినాయకులు ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి నిమజ్జనం చేసే కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మున్సిపల్ డిపార్ట్మెంట్, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్, దాదాపు అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడ మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఇక్కడ డ్యూటీకి అయితే చేయడం జరుగుతుంది. దాదాపు ఇక్కడికి చిన్న చిన్న వినాయకులు అయితే ప్రస్తుతానికి వస్తున్నాయి. దాదాపు ఇంకా సాయంత్రం నాలుగు నుంచి ఐదు తర్వాత అయితే ఇక్కడికి పూర్తి స్థాయిలో దాదాపు ఐదు తర్వాత వస్తాయి కావచ్చు. అప్పుడైతే పెద్ద పెద్ద భారీ వినాయకులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే చిన్న చిన్న వినాయకులు అయితే ఇక్కడికి వస్తున్నాయి. వాటిని నిమజ్జన కార్యక్రమం అయితే మనం చేసడానికి చిన్న చిన్న వినాయకులు వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళు ఏర్పాట్లు చేసుకున్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి ఆ వినాయకుల నిమజ్జనానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ వచ్చి నిమజ్జనం చేసుకునే విధంగా మనకైతే ఇక్కడ కార్లలో వచ్చి నిమజ్జనం చేసుకుంటారు. మనం ఆ లైవ్ దృశ్యాలు అయితే చూస్తున్నాం. దాదాపుగా ఏంటంటే మనం ఇక్కడ సాయంత్రం సాయంత్రం అయిందంటే దాదాపుగా నిమజ్జనం అయితే పూర్తిగా ఇక్కడ వేసే ప్రక్రియ అయితే కనబడుతుంది. మనం ఇక్కడ లైవ్ దృశ్యాలు అయితే చూస్తున్నాం. కొంతమంది వచ్చి చిన్న వినాయకులు అయితే వేయడం జరుగుతుంది. ఇక్కడ దానికి సంబంధించిన ఏర్పాట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ పెద్ద భారీ వినాయకులు సుధా తీసుకొచ్చాను సుధా ఇక్కడ ఏర్పాట్లు అయితే పూర్తయినాయి. ఓ ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ రెస్క్యూ టీమ్స్ సుధా ఉన్నది. దాదాపు ఏంటంటే వీళ్ళకు వినాయకులను చిన్న చిన్న మట్టి వినాయకులను ఎలా వేయాలి, ఎట్లా వేయాలి అనేదాని ఒక కంక్లూజన్ అవుతుంది. వీళ్ళకు మనం చూస్తున్నాం చిన్న మట్టి వినాయకుని అయితే మనకు నిమజ్జనానికి అయితే తీసుకెళ్తున్నాడు. మనం ఆ లైవ్ దృశ్యాలు అయితే చూస్తున్నాం.
కొత్తపల్లి హవేలీలో ఉన్నాం. కొత్తపల్లి హవేలీలో ఉన్న చెరువు దగ్గర మట్టి గణనాథులను అయితే నిమజ్జన కార్యక్రమం చూస్తున్నాం. మనకి ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాయి. దాదాపు ప్రతి ఒక్కరు చిన్న చిన్న వినాయకులను తీసుకొచ్చి నిమ నిమజ్జనానికి అయితే చూస్తున్నాం. మన నిమజ్జనం అయితే చేసిండు. మనం ఈ వినాయకుని చూస్తున్నాం. ఇక్కడ నిమజ్జనానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే పూర్తి అయిపోయినాయి. దాదాపు వడివడిగా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రతి కార్యక్రమం మనకు ప్రభుత్వం ప్రతిష్ట ప్రతిష్టంగా తీసుకుంది. ప్రతి ఒక్కరికి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా నిమజ్జన ఏర్పాట్లు అయితే కరీంనగర్ మున్సిపాలిటీ, అది కరీంనగర్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా మున్సిపల్ డిపార్ట్మెంట్ వారు ప్రతి ఒక్కరు కూడా ఒక ప్రత్యేకంగా దీన్ని దీనిపై శ్రద్ధ పెట్టి నిమజ్జన కార్యక్రమాన్ని అయితే పర్యవేక్షణలో చూస్తున్నారు. మనం ఏర్పాట్లు అంగరంగ వైభవంగా చేశారు. ఎక్కడ వస్తే ఎలాంటి ఇబ్బందులు రాకుండా వచ్చిన వాళ్ళకు కానీ ట్రాఫిక్ ఇష్యూలు రాకుండా వస్తా ఏర్పాట్లు అయితే చేశారు. ప్రస్తుతానికైతే నిమజ్జన కార్యక్రమం మనం కొత్తపల్లి హవేలీ నుంచి చూస్తున్నాం. దాదాపు అయితే ఆహ్లాదకరమైన వాతావరణం. ఈరోజు క్లైమేట్స్తో చాలా బాగుంది. మీకు ఎటు చూసినా బ్యూటిఫుల్ లొకేషన్ ఉంది. మనం ఎటు చూసినా బాగుంది. ఇక్కడికి చిన్న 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 గణనాథులు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. కొత్తపల్లి హవేలీ అయితే చూడముచ్చటగా ఉంది. మన నిమజ్జన కార్యక్రమం కొత్తపల్లి హవేలీ నుంచి లైవ్ ద్వారా చూస్తున్నాం. ఫ్రెండ్స్, మీరు ఈ ఇంత మంచి కొత్తపల్లి హవేలీలో జరుగుతున్న నిమజ్జన కార్యక్రమం మీకు ఎక్స్క్లూజివ్గా మీకోసం నేను లైవ్ ద్వారా అందిస్తున్నాను. ఇక్కడ రి రిస్కీ టీమ్స్ ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఎలాంటి సంఘటనలు అంటే ఎలాంటి అసంఘిక అంటే ఎలాంటి ఇబ్బందులు కాకుండా వస్తా చూసుకునేందుకు ప్రతి ప్రభుత్వం ప్రతి ఒక్క కార్యక్రమం మనకు స్పష్ట ఏర్పాట్లు అయితే పూర్తిగా చేసింది. వీళ్ళని చూస్తున్నా, వీళ్ళు మంచిగా నిమ చిన్న చిన్న గణనాథుని లోపటేసి అంటే లోపలికి తీసుకెళ్ళి నిమజ్జన కార్యక్రమానికి ఏర్పాటు అయితే చేస్తారు. దాదాపు అయితే మనకి ఇక్కడ నిమజ్జన కార్యక్రమం మనం కొత్తపల్లి హవేలీలో వస్తున్నాం. చిన్న చిన్న గణనాథుల్ని చూడండి, మనకు అటు లోపలికి తీసుకెళ్ళి నిమజ్జనాన్ని చేసే చేసేస్తారు. ఇది మనకు కొత్తపల్లి హవేలీ నుంచి ఎక్స్క్లూజివ్గా మీకోసం లైవ్ క్లిప్స్ ఇవి. ఇక్కడ మట్టి గణనాథులు, చిన్న చిన్న గణనాథులు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. ఒకటికి మన ఛానల్ నుంచి అయితే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి ఒక విజ్ఞప్తి ఏంటంటే, వచ్చే సంవత్సరంలో ఖచ్చితంగా అందరూ మట్టి వినాయకులు తయారు చేసుకుందాం. ఎందుకంటే ఈ కెమికల్ వినాయకుల వల్ల ఈ చెరువు కలుషితం అయి ఉంటుంది. ఇందులో చేపలు కానీ కానీ కొన్ని ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి అందరూ మట్టి వినాయకులకే వేసుకోవాలని మనం అయితే విజ్ఞప్తి చేస్తున్నాం. పాపం ఆయన చాలా దూరం తీసుకెళ్తున్న వినాయ గణనాథుని నిమజ్జనం కోసం. ఎటు చూసినా దాదాపు అయితే గణనాథుల నిమజ్జన కార్యక్రమం అయితే జరుగుతుంది.
ఇది ప్రభుత్వం మంచి పటి అంటే స్పష్టంగా ఏర్పాట్లు అయితే చేస్తుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. కానీ ఇది ఒక మంచి వెదర్ అయితే మీకు బ్లూ కలర్ వెదర్ మంచిగా కనబడుతుంది. మనకు జనం సుత చాలా మంది వస్తున్నారు. ఇక్కడ నిమజ్జన కార్యక్రమంలో దాదాపుగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ సౌకర్యాలు అయితే పూర్తిగా కొనసాగుతున్నాయి. మనం ఈ దృశ్యాలు అయితే లైవ్ ద్వారా కొత్తపల్లి హవేలీ నుంచి చూస్తున్నాం. దాదాపు కొత్తపల్లి మున్సిపాలిటీ వాళ్ళు సుధా ఇక్కడ కరీంనగర్ మున్సిపాలిటీ కొత్తపల్లి ఇప్పుడు కరీంనగర్ మున్సిపాలిటీలో కలిసింది కాబట్టి పర్యవేక్షణ కమిషనర్ గారు చూస్తా స్పెషల్గా తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్ టు కరీం మన కొత్తపల్లి హవేలీ నుంచి నిమజ్జన కార్యక్రమం ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం. మరొక వీడియోతో మేము మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. Thank you so much.